ఏందో ఏందేందో రాస్తారు ఎప్పుడు టెస్ట్లు అది ఇది అని. ఏమైందో ఏం అర్థమే కాదు. ఇక రిపోర్ట్ వచ్చింది చూడు, చూడారా ఏం చెప్పాడు చూసి.
చెప్తా చెప్తాను, అంత రఫ్గా మాట్లాడదండి, మర్యాదగా మాట్లాడండి. మీకా షుగర్ ఉందండి.
ఏందే షుగరా? నాకా? నాకెట్లా వస్తుంది షుగర్? ఓ ఎవరు నాదే రిపోర్టు చూడు ఒకసారి, సరే చూడపా. నాకు షుగర్ ఏం మాట్లాడుతున్నా? షుగర్ ఎట్లా వస్తుందా నాకే? చూడు ఒకసారి.
అయ్యో టెన్షన్ పడద్దండి, మీకే షుగర్ వచ్చింది, ఏం కాలేదు కదా, షుగరే కదా వచ్చింది, ఎందుకంత టెన్షన్ పడుతున్నారు?
ఏం చెప్తున్నావు నువ్వు? మాకు ఎవరికైనా అన్యాయం చేసింది ఇంతవరకు? ఓ పావులా తినిండలేదు ఎవరిది, ఒకరికి అన్యాయం చేయలేదు, ఒకరికి మోసం చేయలేదు. నా పేరు ఎట్లుందో మా ఊర్లోకి వచ్చాడుకో చెప్తారు నా గురించి ఎట్లా. అట్లా నాకేంటికి వస్తుంది షుగరు? రాకూడదు, నువ్వు సరిగ్గా చూస్తాను లేదు నువ్వు అది ఏమో చూడు, ఏమో తారాతికి చేసినట్టున్నారు మీరు.
అయినా షుగర్ రాకూడదని రూల్ ఏమైనా ఉందా చెప్పు? షుగర్ వచ్చింది అంతే కదా అయింది, ఏం దానికి అంత టెన్షన్ పడుతున్నారు ఎలా?
మా ఇంట్లో మా నాయన కానీ, నా కొడుకులు కానీ, నా పెళ్ళాం కానీ, మా అన్నదమ్ములు కానీ ఎవరు ఒక్క మాట అనలేదు, అంత పర్ఫెక్ట్గా ఉంటాను నేను. అట్లా నాకెట్లా వస్తుంది ఆ షుగరు?
షుగర్ వచ్చే దానిలకు దానికన్నిటికీ ఏం సంబంధం చెప్పండి? మీరు మరీ వెరైటీగా మాట్లాడతారు. షుగర్ వస్తుంది, ఎవరికైనా రావచ్చు, ప్రధానమంత్రికి రావచ్చు, రాష్ట్రపతికి రావచ్చు, మర్డర్ చేసేవానికి రావచ్చు, రేపులు చేసేవానికి రావచ్చు, ఎవరికైనా రావచ్చు. దానికి మాట మీద నిలబడేదానికి సంబంధం ఏంది? అయినా మీ ఇంట్లో మీ బంధువులు తిట్టలేదని చెప్పి షుగర్ రాకుండా ఉంటుందా? భలే మాట్లాడతావే. మీకు షుగర్ వచ్చింది, this is final.
ఫైనలా? క్వార్టర్ ఫైనల్ కాలేదు, సెమీఫైనల్ కాదు, అప్పుడు ఫైనలా? ఇంకా అయిపోయినా కథ. ఇంకా షుగర్ వచ్చిందంటే ఏం చెప్తా డాక్టర్? కాదు, నువ్వు చెప్పినా కదా మా ఊర్లో ఎంత పేరు ఉంది నాకు. నాకు ఇటు షుగర్ రాదు, రాకూడదు అసలు. ఏ నువ్వు కరెక్ట్ కనుక్కో నువ్వు సరే. లేదు నేను ఒప్పుకోలేదు, షుగర్ ఒప్పుకోనదే లేదా నేను. షుగర్ నాకు రాదు, రాకూడదు అంతే.
షుగర్ వచ్చింది అన్నాక వచ్చింది, బ్లడ్ టెస్ట్లో కన్ఫర్మ్ అయింది, యూరిన్ టెస్ట్లో కన్ఫర్మ్ అయింది, మీకు షుగర్ ఉంది. దానికి మందులు వాడుకోవాలా, డైట్ మెయింటైన్ చేసుకోవాలా, ఎక్సర్సైజ్ చేసుకోవాలా, జాగ్రత్తలు తీసుకోవాలా, అంతే. దానివల్ల ఏం కొంపలు మునిగింది ఏం లేదు. ఇప్పుడు మీకు ఏమైనా క్యాన్సర్ వచ్చిందని చెప్పినానా? షుగరే కదా వచ్చిందని చెప్పినాను. ఎందుకంత సీరియస్ అవుతున్నారు, ఎందుకంత టెన్షన్ పడుతున్నారు మీరు? అయినా నాకెందుకు వస్తుందని మాట్లాడితే నేనేం చేయాలా?
నిజమా షుగర్ వచ్చిందా? ఏం చేయాలబ్బా అమ్మా? జీవితంలో యాది రాకూడదు అనుకుంటే అదే వచ్చి కదప్పా. ఎట్లా షుగర్ ఎట్లా వస్తుంది ఆ షుగర్ నాకు? కర్మ కర్మ కర్మ. అన్నీ కరెక్ట్గా తింటాను, కరెక్ట్గా ఉండాను, ఏంటికి వస్తుంది షుగరు? రాకూడదు అనుకుంటున్నాను షుగర్ ఏదో బాబు. ఇప్పుడు మా నాయనకి ఫోన్ చేస్తాను, షుగర్ వచ్చిందంట. షుగర్ వచ్చిందంట, షుగర్. నానా, ఓ నానా, షుగర్ వచ్చిందంట నాకే. ఆ? లే ఏమిటి ఆమెకి, నా పెళ్ళాంకి లే ఏమే ఏం చేసి పెట్టినాము నాకు షుగర్ వచ్చిందంట. ఏ ఎట్లా వస్తుంది నాకు షుగర్? వాడు ఉన్నాడా?
చూడరా నాయనా, ఏం రా మీ నాయనకి షుగర్ వచ్చిందంటరా, ఎట్లా ఎట్లా బతికేరా ఇంక నేను? షుగర్ రాకూడదురా, వచ్చేసిందంటరా, ఏం చేయాలో? అయ్యో దేవుడా. లే, ఎవరు వచ్చిండేదే? ఎవరు అట్లా మాట్లాడతారు? ఎవరు రవిగాడా? వానికి వానికి లే రవి, షుగర్ వచ్చిందంటారు నాకు. అయ్యో రామా, ఎట్లరా, ఏం చేయాలరా ఇది? ఏ డాక్టర్ చెప్తాడు ఏం కాదంటాడు, భయం నాకు షుగర్. ఎంతమంది చూసిండలేదప్ప నేను ఇన్సూరెన్స్ అవన్నీ.
అయ్యయ్యా ఆప ఆపు ఆపు. ఏంది ఏం జరిగిందని చెప్పి నువ్వు ఏంది మీ ఇంటికి ఫోన్ చేసి వాళ్ళకి ఎవరికో నీ భార్య పిల్లలతో బాధపడతావు, మీ నాన్నకి చెప్పి బాధపడతావు. ఆడ వచ్చింది చిన్న షుగర్ కొద్దిగా వచ్చింది, అది కూడా 250 లోపలే ఉంది. దానికి చిన్న మందులు వాడుకొని కొద్దిగా ఎక్సర్సైజ్ చేసుకొని షుగర్ కంట్రోల్ చేసుకున్నట్టు తిండి తింటే సరిపోతుంది. అదేదో కొంపలు అంటుకున్నట్టు అంతా చేస్తాను, అందరినీ భయపడిచ్చి చంపుతాను. నీ ఫ్రెండ్కి ఫోన్ చేసి అయిపోయిందిరా అంతా అంతా అని బాధపడే అవసరం ఏముంది? అయినా నీలాంటి వాడిని చూసి నేను ఫస్ట్ టైం భయపడతాను. నేను కూడా షుగర్ అంటే ఇంత భయంకరంగా ఉంటుందా అని భయపడతానా? అంత భయపడద్దు కానీ ఏం కాదు, మందులు రాసిస్తా, మందులు వాడుకో, అర్థమవుతుందా?
మందులా? షుగర్కి మందులా? మా వంశము మా పేరు ఎట్లా ఉంటుందో తెలుసా మా ఊర్లో? ఆ? మా ఇంట్లో మా వంశంలో మా తాతలు కానీ ముత్తాతలు ఎవరు మందులు వేసుకోలేదా? ఓ షుగర్ కాదు అది, ఏమన్నారా అనిలే, మందులు వేసుకునే లేదు, ఎర్రబెడికి తినేదే మేము. ఓ మళ్ళీ నడుచుకుంటూ పోవాలంటే, తిరగాలంటే, వాకింగ్ చేయాలంటే ఇట్లాంటివన్నీ అయ్యేలా మందులు వేసుకోమప్ప. మా వంశంలో మందులు వేసుకునే అలవాటే లేదు, ఏమన్నా కానీ.
అయ్యో మీకు చెప్తాంటే అర్థం కదా, మీ వంశానికి షుగర్కు సంబంధం ఏంది? ట్యాబ్లెట్లు వేసుకోవాల్సింది, ఇది రోగం వచ్చింది, ఇది మీ వంశానికి రోగానికి సంబంధం ఏంది? నాకు అర్థం కాదు.
నేను తప్పు చేసింటే నేను తప్పు చేసిన లేదు, ఊరికి అన్యాయం చేసిన లేదు. నేను షుగర్ వచ్చిందంటే మందులు వేసుకోవాలా? నేను వేసుకునే మందులు వేసుకునే లేదు అంతే, ఏమైతే కానిలే.
అయ్యా స్వామి, నీకు వచ్చినది కేవలం షుగరు, క్యాన్సర్ కాదు. దాని గురించి అంత భయపడద్దు, అంత ఆవేశపడద్దు.
మందులు వేసుకునేది అంతే, తినే తింటాం, పోతే పోతాం. ఏంది ఇది మందు? ఎవరు నీ తప్పు చేసింది లేదయ్యా, ఏంటికి వేసుకోవాలి మందులు నేను?
రోజుకు 2 టాబ్లెట్లు, పొద్దునోటి రాత్రి ఒకటి వేసుకుంటే కంట్రోల్ అయ్యేదానికి ఏందేందో మాట్లాడుతున్నావు, ఏందేందో చేస్తున్నావు, అవన్నీ ఏమీ సంబంధం లేదు. నువ్వు ట్యాబ్లెట్స్ రాసిస్తాను, ట్యాబ్లెట్స్ వేసుకో అంతే. నీకు షుగర్ వచ్చింది తగ్గే ఛాన్సే లేదు. డైట్ కంట్రోల్ చేసుకుంటే సరిపోతుంది. దానికి ఏంది అంత బాధపడిపోతున్నావు, అంత టెన్షన్ పడతావు, అంత ఆవేశపడుతున్నావు, మీ వంశం అంటావు, ఏముంది అయ్యా దాంట్లో?
నాకు షుగర్ రాకూడదు, ఎట్లొచ్చిందో తెలియదు అని నాకు వద్దు, నాకు అవన్నీ, నాకు ఇవన్నీ లేదు, ఈ షుగర్ లేదు, ఏం లేదు, ఇది ఏమో నువ్వు నాకు వద్దు, ఈ షుగర్ లేదు, నాకు వద్దే వద్దు. యాడని చూపించు, షుగర్ యాడుంది అప్పుడు చూపించాడు. నేను అంతే మందులు వేసుకొని షుగర్ చూపించాడు.
మరి కాదు చెప్తా,
షుగర్ లేదు, ఏం లేదు, పోవా. డాక్టర్ ఏం నాకేం తెలియలేదు అనుకుంటానడా? షుగర్ పేపర్ చించేస్తే అంతే, రిపోర్ట్ అన్ని చించి పీస్ పీస్ చేసేసిన, షుగర్ ఉండలే ఏం లేదు, ఎంత అయిపోయింది అంతే, లేదు.
ఎక్కడ పేషెంట్లు దొరుకుతారు స్వామి నాకు? రిపోర్ట్ దించేసి నాకు షుగర్ లేదు చూడు అంటే నేను ఎక్కడ చెప్పుకునేది? అబ్బా, ఇట్లాంటి వాళ్ళు రోజుకి ఇద్దరు తగిలితే చాలు నాకు మెంటల్ ఎక్కుతుంది.